చెల్లెమ్మ, ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
వరంగల్ అండి.
ఎలా ఉందమ్మా రిజల్ట్? హెయిర్ ఫాల్ ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది సార్.
బాగుందా?
హెయిర్ కూడా మందంగా ఉంది చాలా. ఇక్కడ హెడ్ మీద అసలు లేదు, పల్చగా ఉండే, ఇప్పుడు కొంచెం మందం అయిపోయింది.
ఇప్పుడు మందం అయిపోయింది. అప్పుడు హెయిర్ ఫాల్ చూడండి, ఇక్కడ వరకు ఉండేది హెయిర్, ఇప్పుడు కొంచెం లెంత్ కూడా పెరిగిందమ్మా.
పెరిగింది సార్.
లెంత్ కూడా పెరిగింది. అప్పుడు బాగా పలచగా ఉండేది కదమ్మా?
అవును సార్.
డాండ్రఫ్ ఇలా అంటే మొత్తం మొత్తం వచ్చేసేది. డాండ్రఫ్ అంతా బాగా పడిపోయేది కింద. ఇదంతా వైట్ గా పడిపోయేది అనమాట డ్రెస్ మీద, అంతగానో డాండ్రఫ్ ఉండేది. ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇప్పుడు బాగుంది సార్.
డాండ్రఫ్ అయితే మొత్తం
డాండ్రఫ్ మొత్తం కంప్లీట్ గా తగ్గిపోయింది. హెయిర్ ఫాల్ కూడా ఆగిపోయింది.
ఓకే అమ్మా, హెయిర్ ఫాల్ కూడా ఆగిపోయింది పూర్తిగా. ఇప్పుడు 3 నెలల నుంచి ఈ చెల్లెమ్మ వాడుతుంది. చెల్లెమ్మ పేరు సల్మా, వరంగల్ నుంచి వచ్చారు. 100% రిజల్ట్ ఉందన్నమాట. 90% కూడా కాదు, 100% రిజల్ట్ ఉంది. ఇది చూడండి, ఈ కిట్ అనమాట వాడింది. చుండ్రు, హెయిర్ ఫాల్, ఇంకోటి వైట్ హెయిర్ కంట్రోల్ కావటానికి, ఇంకేంటిది, ఇది లాంగ్ అవ్వటానికి, long soft hair, hair fall కంట్రోల్కి, రీగ్రోత్కి. దీంట్లో ఆయుర్వేదిక్ పౌడర్ ప్యాకెట్స్ రెండు ఉంటాయి. అవి పెరుగులో కలిపి మిక్స్ చేసుకొని రాసుకోవాలి. ఇందులో మళ్ళీ ఆయిల్ కూడా ఉంటుంది అనమాట. సపరేట్గా ఈ సిల్వర్ కలర్ ప్యాకెట్లో ఆయిల్ ఒక రెండు ప్యాకెట్స్ ఉంటాయి అనమాట. ఆ ప్యాకెట్స్లోది ఒక బూస్టర్ ఆయిల్ లాగా రాసుకోవాలి. ఎలా వాడాలి ఏంటనేది వీడియో ఉంటుంది అనమాట. ఆ వీడియో పెడతాం మేము తీసుకున్న తర్వాత. ఎలా ఉందమ్మా రిజల్ట్ అయితే? మంచిగా ఉందమ్మా?
రిజల్ట్ చాలా బాగుంది సార్.
తర్వాత ఈ షాంపూ ఇచ్చాము. ఈ షాంపూ కూడా చాలా స్మూత్గా అవుతుంది అనమాట హెయిర్ అనమాట. కర్లీ హెయిర్ ఉన్నా కూడా మంచి స్మూత్గా అవుతుంది. రిజల్ట్ అయితే 100% ఉందా?
100% ఉంది సార్.
Thank you అమ్మా, thank you so much. Thank you.